ఈ నెల 16వ తారీఖున డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి 5వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ లెక్చర్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ తరపున సత్తెనపల్లి ప్రజావేదికలో ఒక లెక్చరు ఉంటుంది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు. ఈ వేదిక రామోజీరావు గారి ప్రాంగణం అనేటువంటి ఒక ప్రాంగణం సాయంత్రం 3 గంటల వరకు ప్రజావేదికలో జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక ప్రతిభా అవార్డు ఇవ్వటం జరుగుద్ది. అలాగే ఆయన విగ్రహం సత్తెనపల్లిలో, కోడెల శివప్రసాదరావు గారి విగ్రహం సత్తెనపల్లిలో వేసేదానికి శంకుస్థాపన కూడా ఆ రోజున జరుగుతుంది. అలాగే సత్తెనపల్లిలోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్కి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి భవనం కింద ఆయన పేరు కూడా పెట్టడం జరుగుతుంది. కావున శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజున సాయంత్రం 3ంటికి సత్తెనపల్లిలోని ప్రజావేదిక పెద్దలు రామోజీరావు గారి ప్రాంగణంకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దీనికి ఈ ఆర్గనైజేషన్కి కన్వీనర్గా పోసాని వెంకటేశ్వర్లు గారు ఉంటున్నారు, సెక్రటరీగా బాపయ్య చౌదరి గారు, సెక్రటరీగా పూజల వెంకట కోటయ్య గారు, మెంబర్గా దుగ్గినేని బాపయ్య చౌదరి గారు మరి ఆర్గనైజేషన్కి ఉండి గత 5 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఇది 5వ సంవత్సరం కాబట్టి శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజు 3ంటికల్లా సత్తెనపల్లి ప్రజావేదిక దగ్గరికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఇది అవార్డు ఇట్లా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ సిల్వర్ మీద అవార్డు ఇస్తుంటారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత కాస్త మతి భ్రమించింది అనేటువంటి మాట. ఎందుకంటే ఇవాళ వర్షాలు భారతదేశం అంతా కురిసినాయి బాగా, ఆంధ్రప్రదేశ్లోనే కురవడం కాదు. పైనుంచి వరద విపరీతంగా వచ్చి పడింది ఒకటి. రెండు, ప్రధాన కారణం వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బుడమేరు అసలు బుడమేరే కాదు, రాష్ట్రంలో ఇరిగేషన్కి సంబంధించి ఏ ట్యాంక్ కానీ, ఏ కెనాల్ కానీ, ఏ గేట్లు కానీ అసలు పట్టించుకున్న పాపం లేదు. మొత్తం కాలువలన్నీ కూడా ఇవాళ పూడిపోయి మ్యాటేసేసి గుర్రం డెక్క పెరిగిపోయి కాలువలు వదిలితే నేల మీద పారుతేటువంటి పరిస్థితికి రాష్ట్రం అంతా వచ్చింది. ఆ పాపాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలన పాపాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి 3 మాసాలు అయింది. మరి రికార్డు స్థాయిలో అంత వరద వచ్చినప్పటికీ కూడా ప్రజలను ఆదుకునే విషయంలో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసరం భోజనం కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు. నేనున్నాను 15th డివిజన్లో, రాత్రి మొగళ్ళు పనిచేసాం అక్కడ ఉండి ఆ నీరు ఎవాక్యుయేట్ చేయించడానికి కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే దాని విషయంలో కానీ, క్యాంప్ భోజనాలు అందించే దాని విషయంలో కానీ ఇంటింటికి అందించాం. ఇంతకుముందు ఎక్కడో క్యాంప్ పెట్టి క్యాంపులో ఉన్న క్యాంపులో వాళ్ళకు కూడా కాకుండా, క్యాంపుకి రాకుండా ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహార పొట్లాలు కానీ, పాల ప్యాకెట్లు కానీ ఇంటింటికి అందించినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా కొరత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇక దాన్ని కూడా వరద రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే ఆయనకే వదలాలి పరిస్థితి, ఆయన విజ్ఞతకే వదలాల్సినటువంటి పరిస్థితి. అందుకని దయచేసి మీరెక్కడన్నా నిజంగా బాధితులు బాధపడుతుంటే వారికి సహాయం అందించేలాగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది. కానీ ఈ మాయ మాటలు ఇంకా చెప్పి ప్రజల్ని నమ్మించాలని మాత్రం ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాను. ఎందుకంటే 14 నుంచి 19 వరకు అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఒక ఛాన్స్ అని నమ్మించావు. ఇక మళ్ళా ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధాలు మొదలుపెట్టావు. ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని.